చూడు కార్తీక్, మా చెల్లెలు నీ గురించి చెప్తే నేనేదో ఊహించుకొని ఓకే అన్నాను. తీరా చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. నువ్వు మా చెల్లెల్ని మర్చిపో. నీకే చెప్పేది. సరే, నీకెంత కాంపెన్సేషన్ కావాలో చెప్పు.
కాంపన్సేషన్, నష్టపరిహారం. ముందెళ్ళి నీ చెల్లికి చెప్పు నా వెంటపడొద్దని. పో, చెప్పుకోపో. కాంపన్సేషన్ ఇస్తాడంట, కాంపన్సేషన్. చెప్పలేవా? చెప్పలేవా? అయితే ఉండని, దాన్ని వాడుకొని నా మోజు తీరాక నేనే వదిలిపెడతాను. Out, out, out.
రేయ్ నిన్ను!
ఆగు కార్తీక్, మనం ఇంత ప్లాన్ చేసింది వీణ్ణి చంపడానికా?
డాక్టర్ గారు, మా అమ్మాయి సిరికి ఏమైందండి? ఏం జరిగింది మా అమ్మాయికి? చెప్పండి. ఇప్పుడు మా అమ్మాయి ఎలా ఉంది చెప్పండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్.
టెన్షన్ పడకమ్మా, ఏం కాలేదు, రిలాక్స్గా ఉండండి.
ఆంటీ,
మీరెవరు?
సిరి ఫ్రెండ్ని డాక్టర్.
అమ్మా,
ఆంటీ, ఆంటీ ప్లీజ్ కూర్చోండి, ఏడవద్దు. సిరికి ఎలా ఉంది డాక్టర్? నేను తన్ని చూడాలి.
She in I C U, abortion కూడా అయింది.
వాట్?
అమ్మా, అమ్మా, చెల్లికేమైంది? అమ్మా చెప్పమ్మా. అమ్మా అసలేం జరిగింది?
ఒరే, అన్యాయం జరిగిపోయిందిరా.
ఆంటీ, ఆంటీ ఊరుకోండి.
ఇంతకేం జరిగింది?
అమ్మా సిరి, నీకేం కాదమ్మా, అంతా బాగానే ఉంది. ఎప్పటిలాగే నువ్వు హ్యాపీగా ఉంటావు. అవునమ్మా, ఒక అన్నగా నేను నీకేం చేయాలనుకున్నానో అది చేశానమ్మా. నువ్వెవరినైతే లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని అనుకున్నావో ఆ రాజేష్ని ఇక్కడికి రప్పించాను.
రప్పించటమేంటి?
అవును సిరి.
ఈ అమ్మాయి పేరేంటి?
శ్వేత.
ఈ అమ్మాయి కన్నా రాజేష్ కాకుండా ఇంకెవరున్నారు?
Mother, father.
మేం ప్లాన్ చేసి లండన్ నుంచి రాజేష్ని రప్పించాం.
ఎప్పుడైతే రాజేష్ నన్ను వదిలేసి వెళ్ళిపోతానన్నాడో అప్పుడే నేను చనిపోవాలనుకున్నాను. అనవసరంగా నన్ను బ్రతికించారు. నేను రాజేష్ ప్రేమని మైండ్లోంచి ఎప్పుడో తీసేశాను.
సారీ సిరి, నేను తప్పు చేశాను. ప్లీజ్ నన్ను క్షమించండి. నన్ను నమ్ము సిరి, నేను కావాలని చేయలేదు. నీ మీద ప్రేమ లేక కాదు. నన్ను క్షమించు సిరి, ప్లీజ్. నేను మీ చెల్లికి చేసింది ద్రోహం అయితే నువ్వు మా చెల్లికి చేసింది ద్రోహం కాదా?
నేను తలుచుకుంటే నిన్ను లండన్ నుంచి ఎప్పుడూ రప్పించేవాణ్ణి. కానీ నువ్వు మా చెల్లికి చేసిన ద్రోహం వల్ల నేను, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ ఎంత సఫర్ అయ్యామో నీకు తెలియాలని, మా చెల్లిది రియల్ ప్రేమ నీకు తెలియాలని మేము ఇంత డ్రామా చేశామే కానీ మీ చెల్లెల్ని మోసం చేయాలనుకోలేదు. స్టిల్ ఇప్పుడు కూడా మీ చెల్లెల్ని ఎంత ప్రేమిస్తున్నానంటే అంత ప్రేమిస్తున్నాను తెలుసా?